హలో వ్యూవర్స్, organic sowing ఛానల్కు స్వాగతం. ఈరోజు మొన్న మామిడికాయలు మగ్గ పెట్టాం కదా, అవి పండాయేమో చూద్దాం. మరియు బీరకాయ ఒకటి ఉంది, కోద్దాం. 2 గంపల్లో మామిడికాయలు మగ్గ పెట్టాం కదా, ఈ రోజుకి 3 రోజులు అయింది. మొదటి గంప ఓపెన్ చేస్తున్నాను. మొదటి వరుస గడ్డి తీశాను. తీస్తే చూడండి ఎంత చక్కగా పండిందో మామిడి పండు. ఇది పూనాస, భలే చక్కగా పండింది, భలే స్వీట్గా ఉంటుంది పండితే. పచ్చిగా ఉన్నప్పుడు ఎంత పుల్లగా ఉంటుందో, పండినప్పుడు అంత స్వీట్గా ఉంటుంది. ఇది రాయల్ ఫ్రూట్, రాజులు తినే ఫ్రూట్ అంట అంతకుముందు కాలంలో. ఫస్ట్ వరుసలో కొన్ని పండాయి, సెకండ్ వరుసలో కూడా పండాయి ఏం చూద్దాం. సెకండ్ వరుసలో కూడా కొన్ని పండాయి. మిగతా అవి ఒక 2-3 రోజుల్లో పండిపోతాయి. మొత్తం మీద ఒక వారంలో మొత్తం పండిపోతాయి. రెండో గంప చూద్దాం. రెండో గంపలో ఎన్ని పండాయో. రెండో గంపలో 2 పెద్ద కాయలు పండాయి, భలే ఉన్నాయి. దీని పేరు రత్నగిరి అంటున్నారు, అవునో కాదో నాకు ఐడియా లేదు. ఈ 2 రకాలు మా ఇంట్లో ఉన్నాయి. ఈ ఫ్రూట్ కూడా చాలా తీయగా ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది. మిగతా వాటికి ఇలాగే గడ్డి వేసి అలాగే పెట్టేద్దాం. 2-3 రోజుల్లో ఇవి కూడా మొత్తం పండిపోతాయి. పెట్టిన దగ్గర నుంచి ఒక వారంలో మొత్తం పండుతాయి. ఈ బీర చెట్టు కింద పిల్లర్ పక్కన నాటాను. అది పైదాకా అల్లుకొని ఒక బీరకాయ వచ్చింది. దీనిని ఇప్పుడు కోద్దాం. ఈ బీర చెట్టు సాయంత్రం పూట ఫ్లవరింగ్ ఉంటుంది, అందువల్ల పాలినేషన్ జరగదు. ఎక్కువగా మేల్ ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి, ఫిమేల్ ఫ్లవర్స్ తక్కువ వస్తుంటాయి. ఇప్పుడేమైందంటే ఈ కాయకు నేను హ్యాండ్ పాలినేషన్ చేశాను, ఈ కాయ నిలబడింది. ఇంకా ఇప్పుడు రోజు చూసి చేస్తున్నాను. ఇంకా 3 పిందెలు ఉన్నాయి వేరే చెట్లకు, అక్కడక్కడ వేసాను 4-5 చెట్లు. బీరకాయ కోద్దాము. ఇది ఒక 200 గ్రాములు ఉంటుంది అనుకున్నా, పొడవుగా ఎంత పొడుగుందో చూడండి. ఈ ఎండాకాలంలో బీరకాయలు బాగా కాస్తాయి. ఇది చూడండి ఎంత పొడవు వచ్చిందో. నేను ఇచ్చే వంటగదిలోని వేస్ట్, తోటలోని వేస్ట్తోనే ఇంత పెద్దగా వచ్చాయి బీరకాయ. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని గార్డెనింగ్ వీడియోస్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి.